Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని మాకు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవుని గొప్ప కార్యాలని మీ జీవితాల్లో మీరు చూడగలుగుతారు. దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే జంతువులు, హానికరమైనటువంటి జంతువుల నుంచి మనం తప్పించుకోగలగవచ్చు. ఆ సమయానికి ఏదో ప్రయత్నం చేసి ఈ క్రూర మృగాలను ఉంటాయి కదా, వాటి నుంచి తప్పించుకోవచ్చు. కానీ మనం చూస్తూ ఉన్నటువంటి అధికారులు ఉన్నారు కదా, అప్పుడేమో రాజులు, ఇప్పుడేమో మనం చూస్తున్నటువంటి అధికారులు. ఇప్పటి గురించి వద్దు కానీ అప్పటి గురించి చూసుకుందాం. అప్పుడున్నటువంటి రాజు అధికారం నుంచి తప్పించుకోలేకపోయారు, తప్పించుకోలేకుండా పోయారు. క్రూర మృగాల నుంచి సైతం తప్పించుకున్నటువంటి వాళ్ళు రాజుకున్నటువంటి అధికారం నుంచి తప్పించుకోలేకపోయారు. ఇప్పుడు ఆలోచన చేయండి, ఈ అధికారము ఎంతగా పట్టేస్తుందో, మనుషుణ్ణి నామరూపాలు లేకుండా చేయటానికి ఎంతగా అధికారము బలాన్ని చూపిస్తుందో. అందుకనేమో ఇప్పుడు కూడా అధికారం కోసం తనలు ఆడుతూ ఉంటారు. ఇప్పుడైతే మీరు చూస్తూ ఉన్నదే కదా, అధికారం కోసం సర్వ ప్రయత్నాలు ఒడ్డుతారు. అందుకేనేమో దానియేలు గ్రంథంలో నుంచి ధ్యానించుకుందాము. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. రాజుతో ఈ మాట మాట్లాడితే బహుశా రాజు తలదించుకొని ఉండొచ్చు. ఆ సింహాల గుహలో ఉండాల్సింది, చెరసాలలో ఉండాల్సింది నేరం చేసినటువంటి వాళ్ళు.
నేరం చేసినటువంటి వాళ్ళు చెరసాలలో ఉండాలి. మరి ఈ దానియేలు చెరసాలలో ఉండి రాజుతోటి అంటా ఉన్నాడు, అయ్యా నేను నేరం చేయలేదు కదా, సాక్షాత్తు రాజు అయినటువంటి నీతోటే మాట్లాడుతూ ఉన్నా, నేను నీ దృష్టికి నేరం చేసిన మనిషినైతే కాదు, అయినా కానీ చెరసాలలో ఉన్నా, అధికారం ఉన్నది కదా అని బలవంతంగా నీ బలాన్ని అండగా ఉన్నటువంటి అండగా ఉన్నటువంటి వారి మీద చూపిస్తే వాళ్ళు నీ బలానికి లొంగిపోయే వాళ్ళు అయితే కాదు. దానియేలు అంటా ఉన్నాడు. అండగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఆలోచన చేయండి. అండగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే అర్థం ఏమిటంటే దేవుని యొక్క అండని కలిగినటువంటి వాళ్ళు, దేవుని యొక్క సంరక్షణలో ఉన్నటువంటి మనము, మనలని ఆ అధికారం ఉన్నటువంటి వాళ్ళు సైతము కూడా ఏమీ చేయలేరు. కనపడతా ఉంది ఇక్కడ. దానియేలు ఏదో ఆ చిన్న ఉద్యోగితో మాట్లాడినట్లు రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నేను ఏ తప్పు చేయలేదు, తీసుకొచ్చి నన్ను ఈడ పడేశారు, నేను నెత్తి నోరు కొట్టుకొని తల బాదుకొని చెప్పినా సరే నా మాట విన్నటువంటి వాళ్ళే లేరని వీళ్ళకి అన్నం పెట్టడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే వీళ్ళకి నీళ్ళు ఇవ్వటానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళతోటి వాపోతున్నట్లుగా రాజుతోటి దానియేలు చెప్పి వాపోతా ఉన్నాడు. రాజుతోటి చెప్తా ఉన్నాడు. రాజు రాజు ఏ సమాధానం లేకుండా అయిపోయింది. ఎందుకంటే తెలుసు అక్కడ రాజుకు కూడా, రాజుకు కూడా తెలుసు ఈ మనిషి ఏ తప్పు చేసేటోడు కాదట. అన్య జనాంగంలో కూడా కొద్దిమంది ఉంటారు, కొద్దిమంది ఉంటారు వాళ్ళకి క్రైస్తవ్యం గురించి ఆ నిజమైనటువంటి క్రీస్తుని అనుసరి అనుసరించేటువంటి వారి గురించి బాగా తెలుసు. ఆ క్రైస్తవులు అని చెప్తే చాలు ఎక్కడ లేనటువంటి గౌరవం ఇస్తారు. అన్యులే తెలిసినటువంటి వాళ్ళు క్రైస్తవ్యం గురించి ఎక్కడ లేనటువంటి గౌరవాన్ని ఇస్తారు. బహుశా చాలా మందికి ఎదురుపడి ఉండొచ్చు. ఎందుకంటే క్రైస్తవ్యంలో ఏ విధమైనటువంటి లోభానికి, ఏ విధమైనటువంటి కీడుకి అవకాశం లేదు. క్రైస్తవుడా సరి అయినటువంటి దిశలో పోతా ఉన్న మనిషి అయితే మనకి ఏ విధమైనటువంటి భయం అనేది అవసరం లేదు అని చెప్పగలిగేంత విశ్వాసం ఉన్నటువంటి వారి మాట ఉంటుంది. ఇలాగా వారిలో అన్య జనాంగం ఉన్నారు కొద్దిమంది. అలాగా ఈ రాజు కూడా చెప్తా ఉన్నాడు. రాజు కూడా అంటా ఉన్నాడు, నువ్వు అసలు తప్పు చేసిన మనిషివి కాదు, కాకపోతే ఏం చేద్దాం, అధికారం కోసం తణుకులాడేటువంటి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే అధికారాన్ని సంపాదిస్తే అధికారాన్ని సంపాదిస్తే ఈ అధికారముతోటి ఏవైనా చేయవచ్చు. నోరుండవాడి నోరును మూసేయచ్చు, నోరు లేనటువంటి మనిషికి నోరును తెప్పియచ్చు. అంతటి పవర్ ఉంటుంది ఈ అధికారంలో. ఈ అధికారం నుంచి దేవుడు మనల్ని మన కండగా ఉంటాడని చెప్పుకున్నాం కదా. ఈ దేవుడు మనల్ని రక్షించటానికి, కాపాడటానికి, మన తోడై ఉండి మనల్ని ఆదుకోవటానికి సమర్థుడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. నోరు లేని మూగ జీవాల నుంచి దేవుని సహాయము చేత ఈజీగా బయటపడ్డ వాళ్ళు ఉన్నారు. చాలా తేలిగ్గా చాలా మంది ఉన్నారు. ఈ అధికారం నుంచి తప్పించుకోలేక తప్పించుకోలేక దేవుని సన్నిధిలో అంగలార్పు అంటారు కదా, అంతగా ప్రయాసపడి, అంతగా ప్రాణము కోసం పాకులాడి, అంతగా జీవితాన్ని కాపాడుకోవటం కాపాడుకోవటం కోసం దేవుని దగ్గర ఆ ఉపవసించి కన్నీరు గార్చి దేవుణ్ణి బతిమలాడినటువంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. ఈ అధికారం నుంచి తప్పించమని. క్రూర మృగాలు అయితే హాని చేసి మనిషిని చంపేసేటువంటి క్రూర మృగాలు అయితే ఏదో ఒక ఉపాయం చేసి తప్పించుకోవచ్చు. కానీ ఈ అధికారం నుంచి తప్పించుకోవటం అనేది అసాధ్యం. చివరికి ఆ రాజు కూడా, అధికారం ఉన్నటువంటి ఆ రాజు కూడా ఏమీ చేయలేకపోయాడు. పోయపో, నువ్వు నాకు తెలుసు, నువ్వు సుబుద్ధి కలిగినటువంటి మనుషుడు అని తెలుసు, నువ్వు మంచోడు అని తెలుసు, నీవు నీలో నీలో ఏ తప్పు కూడా లేదు అనేటువంటి విషయము నాకు బాగా తెలుసు. మరొకరు చెప్పాల్సిన పని లేదు, నేను చూస్తా ఉన్నా కదా, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా నీ ప్రవర్తన ఏందో, నీ మాట ఏందో, నీ నడవడిక ఏందో మొత్తం నాకు తెలుసు. ఇప్పుడు అయినా కానీ పో చెరసాలకి. ఇదేంది రాజా ఈ మాట మాట్లాడతారు, చెరసాలు ఉండేది ఎందుకు? నేరం చేసిన వాళ్ళకి. మరి నేరం చేయలేదా నువ్వే ఒప్పుకుంటా ఉన్నావు, నువ్వే ఎట్లా పంపిస్తా ఉన్నావు? అధికారానికి అంతటి బలం ఉంటుంది. అధికారం ఉన్న రాజే అధికారాన్ని ఉపయోగించి ఆయన లోపలికి పంపిస్తాడు. అదే అధికారాన్ని ఉపయోగించి బయటికి తీసుకురాలేడు మళ్ళా.
చూడండి, అదే అధికారాన్ని ఉపయోగించి బయటకు తీసుకురాలేడు. తీసుకొచ్చేది నజరేయుడైనటువంటి క్రీస్తు మాత్రమే. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి పేతురు గ్రంథంలో ఆ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉన్నది, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందిన వాడై దేవుని కుడి పార్శ్వంలో ఉన్నాడు. ఎవరంటే మనకండగా ఉండేటువంటి నజరేయుడైనటువంటి యేసు. ఈయన ఏం చేస్తా ఉన్నాడంటే మనుష్యుని కొరకు రక్తాన్ని అట్లాగా కోసుకొని కార్చిండు కదా, అట్లా కోసుకొని కార్చిండు కదా. ఈ పవిత్రమైనటువంటి రక్తము భూమి మీద ఒలికించబడింది కాబట్టి క్రీస్తుకి అధికారం అనేది కలిగింది భూమి మీద. ఈ భూమి మీద ఉన్నటువంటి బలహీనులై ఉన్నటువంటి వారు, అలాగనే బలవంతులై ఉన్నటువంటి వాళ్ళు కూడా సైతం, బలవంతులు సైతం కూడా, బలవంతులు అని చెప్పనని వాళ్ళని మీరు ఇక్కడే ఉండండి అని అంటానికి లేదు. ఆ బలవంతులు కూడా అధికారానికి లోబడతా ఉన్నారు, అధికారం నుంచి తప్పించుకోలేకపోతా ఉన్నారు. అయితే తప్పించగలిగేటువంటి ఒక ఆయన పరలోకంలో దేవుని కుడి పక్కనే కూర్చొని ఉన్నాడట. ఆయన మనలని సమృద్ధిగా ఆయన కృపనిచ్చి ఈ బలమై ఉన్నటువంటి అధికారాన్ని సమూలంగా సమూలంగా ఏం చేస్తాడంటే నాశనం చేసేసి బయటికి తీసుకొని రావటానికి సమర్థుడు ఈయన. దానియేలు జీవితాన్ని చూశారు కదా, ఏ తప్పు లేనటువంటి మనుషుడు ఆ సింహాల ముందు పోయి నిలబడి క్షేమంగా బయటికి రావటం, క్షేమంగా బయటికి రావటం. అలాగని చెప్పనని రాజుగారు బయటికి తెప్పేలా ఆయనకున్నటువంటి విచక్షణ అధికారాలను ఉపయోగించి బయట లోపలికి పంపించిన మనిషే తిరిగి మళ్ళా తీసుకొని రావటానికి ఆయనకున్నటువంటి విచక్షణ అధికారం అనేది పనిచేయాల పనిచేయాల పంపించటం వరకే, తీసుకురావటానికి మాత్రం ఆయనకు అధికారం లేదు. ఇలాగుంటది ఈ అధికారం. అయితే ఈ అధికారాన్ని కూడా తలదన్నేటువంటి దేవుడు మనకు అండగా ఉండి మనకు చేస్తూ ఉన్న వాగ్దానం ఏంటంటే, మనకు చెప్తూ ఉన్నటువంటి మాట ఈ రోజున రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మూడవ వచనంలో ఈరోజు దేవుని వాగ్దానము ఇలాగూ చెప్పబడుతూ ఉంది. బలాత్కారులనుండి నన్ను రక్షించువాడవు నీవే. బలాత్కారం చేసేటువంటి వాళ్ళు ఎటువంటి బలాత్కారులు అంటే వాళ్ళకి శారీరక బలం సరిపోదట. ఈ అంగబలం అర్థ బలం అంటారు కదా, ఇది సరిపోక పవర్ ఉండాలి మనకి. పవర్, ఆ అధికారం కనుక్కుంటే ఇక మనం ఆడింది ఆట, పాడింది పాట, ఆకాశంలో సైతం కూడా మనం తైతక్కలాడొచ్చు. చూసే ఉంటారు కదా, ఆకాశంలో కూడా తైతక్కలాడొచ్చు మనం. అప్పుడప్పుడు న్యూస్ పేపర్లు చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇట్లాగా ఇష్టం వచ్చినట్లుగా తిరిగినటువంటి వారి గురించి రాస్తూ ఉంటారు. అప్పుడు చూసి నోరెళ్ళ పెట్టాల్సి వస్తుంది, చూసి నోరెళ్ళ పెట్టాల్సి వస్తుంది. ఎంత ఉంటుందా అని అనుకుంటాం మనం, అనుకుంటాం, వాళ్ళు అనుకోరులే, వాళ్ళు అట్లా అనుకోరు. అయితే ఈ అధికారం ఏం చేస్తూ ఉన్నదంటే, ఈ అధికారము బలాత్కారుల నుంచి బలవంతులను సైతము కూడా విడిపించలేకుండా ఆ బలవంతులను కూడా పట్టుకుంటా ఉంది. వారిలో మనం ఏ పాటి వాళ్ళం? దేవుడు మాత్రమే మనకి అండగా ఉండి రక్షించటానికి సమర్థుడు. దావీదు అదే మాట చెప్తా ఉన్నాడు దేవునితోటి. బలాత్కారులు ఉన్నారు లోకంలో, అందులో అధికారము కలిగినటువంటి బలాత్కారులు ఉన్నారు చూడండి, వాళ్ళ నుంచి రక్షించబడాలంటే దేవుడు మాత్రమే తోడుగా ఉండాలి. ఒక బలవంతుడు ఒక బలాత్కారం చేసిన మనిషిని చూసినాం. ఆ రాజుగారు ఉన్నాడు కదా, దానియేలుని జైలు పంపించిన రాజుగారు, ఆయన ఆయన ఆయనకున్నటువంటి బలాత్కారం, ఆ అధికారం అనేటువంటి బలాత్కారాన్ని చూపించి తీసుకుపోయి జైల్లో పెట్టిండు. మళ్ళీ అంటాడు, నువ్వేం తప్పు చేయలేదులే, ఉండు జైల్లోనే అని చెప్తాడు. అయ్యా అయ్యా ఈ జైలు ఉన్నది తప్పు చేసిన వారికి, చేయని వాళ్ళకి కాదు. నువ్వు రాజు సింహాసనం మీద కూర్చొని ఇది మా ఈ మాట మాట్లాడటం అది అసలు నువ్వు మాట్లాడకూడదు, ఆలోచన చేయకూడదు. నువ్వు నువ్వు ఎంతకీ న్యాయం వైపే ఉండాలి. ఆహా, అటు కూడా పోయి కొంచెంసేపు ఆలోచన చేస్తా అంటే అది నీకు తగదు. నువ్వు అన్యాయం వైపు పోయి ఆలోచన చేస్తా అంటే ఆలోచన నీకు తగదు. నువ్వు రాజు కాబట్టి ఎంతకీ నువ్వు న్యాయం వైపే ఉండి ఆలోచన చేయాలి. మరి న్యాయం వైపు ఉండి ఆలోచన చేసే నీవు నీతిమంతుడైనటువంటి అన్యాయం చేయనటువంటి ఒక మనుషుణ్ణి అన్యాయంగా తీసుకుపోయి జైల్లో ఎలా పెట్టినావు?
ఈ అధికారం అనేటువంటి బలాత్కారం ఏం చేస్తుందంటే, బలవంతులు కొంచెం సేపు పక్కన పెడితే మన మన బోటి వాళ్ళని నిలువున భక్షిస్తుంది. ఈ పరిస్థితుల్లో మనము రక్షించబడాలంటే క్రీస్తు మాత్రమే. పరలోకంలో దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు చూడండి, ఆయన మాత్రమే మనకి సరి అయినటువంటి అవకాశం, సరి అయినటువంటి ఆలోచన ఆయన మాత్రమే, సరి అయినటువంటి ఆలోచన. ఇక రెండో ఆలోచన కూడదు. ఏ అధికారి అయినా సరే అధికారం చూపిస్తా అనుకుంటే అది అపోహ, అపోహ అది. ఇక్కడ ఉన్నటువంటి రాజు అధికారం కూడా చెల్లల, చెల్లని నాణేలు అంటారు చూడండి, చెల్లల. మొత్తానికి పక్కకు పోయింది, దేవుని శక్తి ముందు పక్కకు పోయింది. ఇప్పుడు మరీ నిశ్చయంగా, ఇప్పటి రోజుల్లో ఖచ్చితంగా మరీ నిశ్చయంగా ఈ అధికారము పక్కకు పోతుంది. అప్పుడు రాజుల కాలంలో రాజ్యాధికారం ఎట్లుంటదంటే, ఏదంటే ఒంటెద్దు పోకడ అంటారు చూడండి, రాజు చేసిందే శాసనం. ఇప్పుడు అట్లా కాదు, ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో దేవుని మాట ఇంకా ఖచ్చితంగా నిలబడుతుంది. అధికారం అని చెప్పనని అటుగా ఆలోచన చేసేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలో ఇప్పటి కాలంలో అస్సలు నిలబడవు. ఏ బలాత్కారము కూడా మన ముందు ఆయన నిలబడనియ్యాడు. ఆమేన్. అప్పటి సైతము కూడా ఆయన ప్రజలని ఆయన కాపాడుకున్నట్లు కనపడతా ఉంది. ఆమేన్. సమస్త ఘనతకు కారకుడు యేసు. ఆయనకు మాత్రమే మహిమను చెల్లించుదాం. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు అయ్యా మీ పాదముల యొద్ద వేడుకొనుచు ఉన్నాను. లోకమందున్నటువంటి ఈ అధికారం అనేటువంటి బలాత్కారము నీ ప్రజల మీద తండ్రి ఏ మాత్రము కూడా ప్రభావము చూపక నీ పరలోకము నుంచి నీ కాపుదలను, నీ భద్రతను, నీ గొప్ప వాత్సల్యతను నీ ప్రజల మీద దానియేలు వలె కుమ్మరింపచేయమని దానియేలుకు చూపినటువంటి గొప్ప సహాయమును నీ ప్రజల మీద కుమ్మరింపచేసి బలాత్కారుల అయ్యా ఇదిగో ఆధీనంలో ఉన్న వారిని బలాత్కరించేటువంటి అయ్యా ప్రతి మనుషుని యొక్క బలాత్కారమును మీకు అప్పచెప్తూ ఉండగా వారికి కలిగినటువంటి అధికారం అంతటినీ కొట్టివేయగలిగినటువంటి శక్తిమంతుడవు నీవు. నీ పరిశుద్ధమై ఉన్నటువంటి నామమును బట్టి మాకు అండగా నిలిచి ప్రతి సమయంలో మా ఎడల మీ కృపను విస్తరింపచేసి మీకు మహిమను తెచ్చుకొనమని మీ ఘనమైన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.